కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు సోమారపు రాజయ్య ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ హాజరై ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 12 ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో జరిగే కరీంనగర్ కదనభేరికి సభకు మండలం నుండి 2000 మంది తరలివచ్చి సభను విజయవంతం చేయాలన్నారు.
లీడర్లందరూ కూడా మంచిగానే చూసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ మరి అందరూ కూడా రావాలని చెప్పి, అదే కాకుండా రేపు ఇంతకుముందే కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చే ముందే మనకు ఆదేశం రావడం జరిగింది. మరి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అంటే ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ ఏదైతుందో ఎల్ఆర్ఎస్లో పోయినసారి మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎల్ఆర్ఎస్కి మీరు ఛార్జ్ చేస్తారా, ఫ్రీగా ఇవ్వాలి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మీరు ఇవ్వాలి, ప్రజల రక్తం పీలుస్తున్నారు అని చెప్పి మాట్లాడిండ్రు. ఇప్పుడు వాళ్ళు ఎల్ఆర్ఎస్ పెట్టిండ్రు, నిజంగా రక్తం పీలుస్తున్నారు వాళ్ళు. మరి దానికి మనం ధారణ చేయవలసిన అవసరం మనకు ఉన్నది. వాటి రేపు హుస్నాబాద్ టౌన్లో కూడా మరి అందరు కాకపోయినా కొంతమంది నాయకులు, ముఖ్యమైన నాయకులు అందరూ కూడా మరి హుస్నాబాద్ టౌన్కి నేను మళ్ళీ సమయం మెసేజ్లో పెడతా, దాని ప్రకారంగా వచ్చి ఒక గంట గంటన్నర మనం ధర్నా చేసుకొని మళ్ళీ మన ప్రోగ్రామ్ చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, నిజంగానే సైదాపూర్ వెనకపల్లి సైదాపూర్ అన్న లేకపోతే మా కొండగానే సార్ నా పేరు చెప్తున్నా అంటే.
కేంద్రం ఇది. ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీకి వచ్చి పోటీ చేయడానికి అంతే కదా. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీగా పోటీ చేశాడు, మళ్ళీ ఎమ్మెల్యే దిక్కుకు వచ్చాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఓడిపోతే, ఎమ్మెల్యే ఓడిపోతే ఎంపీ గెలిచాడు, మళ్ళీ రాజీనామా చేసాడు, మళ్ళీ ఎమ్మెల్యే. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో ఎమ్మెల్యే ఓడిపోతాడు, ఎంపీ గెలుస్తాడు, మళ్ళీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.